రాత్రికాల ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభువుకు 100 స్తోత్రములు. నీవే నా రక్షకుడివి స్తోత్రము. నీవే నా ప్రాణతండ్రి స్తోత్రము. నీవే నా పరమ కాపరి స్తోత్రము. నీవే నా బలమైన దేవుడా స్తోత్రము. నీవే నా శాంతి ప్రభువా స్తోత్రము. నీవే నా ఆశ్రయమా స్తోత్రము. నీవే నా సమాధానము స్తోత్రము. నీవే నా జీవదాత స్తోత్రము. నీవే నా కోట స్తోత్రము. నీవే నా మార్గదర్శి స్తోత్రము. నీవే నా సహాయమా స్తోత్రము. నీవే నా కవచమా స్తోత్రము. నీవే నా వెలుగు స్తోత్రము. నీవే నా నిత్య ఆశ స్తోత్రము. నీవే నా హృదయ స్వామి స్తోత్రము. నీవే మా కుటుంబ కాపరి నీకు స్తోత్రము. నీవే నా శాంతి దూత స్తోత్రము. నీవే నా పాపక్షమాకుడా స్తోత్రము. నీవే నా రక్షణకర్తవు స్తోత్రము. నీవే నా యేసయ్య స్తోత్రము. నీవే నా మహిమావాహుడా స్తోత్రము. నీవే నా రాజాది రాజా స్తోత్రము. నీవే ప్రభువుల ప్రభువు స్తోత్రము. నీవే అద్భుతాలు దేవుడువు స్తోత్రము. నీవే శాశ్వత రాజువు స్తోత్రము. నీవే దయతో నిండిన వాడవు స్తోత్రము. నీవే కరుణా సముద్రుడివి స్తోత్రము. నీవే ప్రేమమూర్తివి స్తోత్రము. నీవే మా ఆనందము స్తోత్రము. నీవే మా ఘనత స్తోత్రము. నీవే మా రక్షణ గోడ స్తోత్రము. నీవే మా ఆశ్రయదుర్గమా స్తోత్రము. నీవే మా బలహీనతలో బలము స్తోత్రము. నీవే మా బలహీనతలో బలమా స్తోత్రము. నీవే మా సంరక్షకుడా స్తోత్రము. నీవే మా జీవాధిపతివి స్తోత్రము. నీవే మనస్సుకు శాంతి స్తోత్రము. నీవే హృదయానికి ఆశ స్తోత్రము.
నీవే మా జీవాధిపతి స్తోత్రము. నీవే నా మనస్సుకు శాంతి స్తోత్రము. నీవే నా హృదయానికి ఆశ స్తోత్రము. నీవే నా జీవబలమా స్తోత్రము. నీవే నా జీవరొట్టె స్తోత్రము. నీవే నా నిజమైన ద్రాక్షవల్లి స్తోత్రము. నీవే మార్గము స్తోత్రము. నీవే సత్యమా స్తోత్రము. నీవే జీవమా స్తోత్రము. నీవే మంచి కాపరి స్తోత్రము.
నీవే పాపములను మోయువాడా స్తోత్రము. నీవే నా విమోచకుడా స్తోత్రము. నీవే విముక్తి ఇచ్చువాడా స్తోత్రము. నీవే శక్తులకు దేవుడా స్తోత్రము. నీవే మహాశక్తిమంతుడా స్తోత్రము. నీవే పరిశుద్ధ దేవుడా స్తోత్రము. నీవే న్యాయకర్త స్తోత్రము. నీవే సత్యసాక్షి స్తోత్రము. నీవే శాంతి ప్రభువా స్తోత్రము. నీవే సియోను రాజా స్తోత్రము. నీవే ఆద్యంతము లేని దేవుడా స్తోత్రము. నీవే నిత్య జీవపు మూలమా స్తోత్రము. నీవే ఆశీర్వాదపు దాతా స్తోత్రము. నీవే కాపాడువాడా స్తోత్రము. నీవే జ్ఞానదాత స్తోత్రము. నీవే శక్తిదాత స్తోత్రము. నీవే పాపుల స్నేహితుడా స్తోత్రము. నీవే రోగులను స్వస్థపరచువాడా స్తోత్రము. నీవే రోగాలను స్వస్థపరచు దేవా నీకు స్తోత్రములు.